ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడకండి. అలా చెప్తే మీరు వింటారా? వినరు కదా. అబద్ధాలు ఆడకూడదు అని చెప్తే వింటారా? వినరు కదా. ప్రూఫ్ మీకు నేను చెప్తా ఎందుకు అబద్ధం ఆడకూడదు. అసలు అబద్ధం ఆడాల్సి వచ్చింది, ఎందుకు ఆడాల్సి వస్తుంది అబద్ధం మనకి అంటే, నేను మంచివాడిని, వాడు మంచివాడు కాదు. నేను మంచిదాన్ని, తను మంచిది కాదు. అలా అందుకని అలా ప్రూవ్ చేయడానికి ఇతరులకి అబద్ధాలు ఆడాల్సి వస్తుంది మనం జీవించడానికి. సో ఇది చాలా ఈజీ మెథడ్లా అనిపించినా, ఏమి జరగదు వెనకాల అనిపించినా, అంటే I'm so clean, that person is not good, I'm real, I'm pure, that is not good. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను మీకంటే, నేను ఎప్పుడు చెప్తాను కదా, లైఫ్ని సీరియస్గా తీసుకోండి. సీరియస్గా తీసుకొని వాళ్ళు, కామన్ సెన్స్ లేని వాళ్ళు, లైఫ్ అంటే ఏంటో అన్నీ తెలుసు అనుకుంటారు. మళ్ళీ కర్మ చేయడం, నాకు అన్నీ తెలుసు, నేను ఎలాగా డబ్బు సంపాదించాలో తెలుసు, నేను కర్మ చేయాలని నాకు తెలుసు. చాలా అంత కామన్ సెన్స్ లేదు కదా, లైఫ్ని ఎలా లీడ్ చేయాలి. కర్మ చేసేస్తే సరిపోదు, కర్మ good or bad, intention matter కర్తాయి. మన ఇంటెన్షన్ అనేది గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఉంటుంది. అబద్ధం ఆడితే, అబద్ధం ఆడేవారు ఇదివరకు కాదనట్లేదు, మంచిగా అబద్ధం ఆడతారు. వేరే వాళ్ళ మీద గురించి మాట్లాడుకొని అబద్ధాలు ఆడి దీన్ని నిజమని నమ్మించి వేరే వాళ్ళ మీద అబండాలు వేసి, నువ్వు ఏదైతే అవుతావో, నువ్వు ఏదైతే నువ్వు అది ఇతరులుగా మార్చి చెప్పడం అనేది, నువ్వు ఇప్పుడు ప్రస్తుతం గెలవచ్చు, కానీ దానికి ఎన్ని శిక్షలు ఈ జన్మలో ఉంటాయి, నెక్స్ట్ జన్మలో ఉంటాయి, నేను మీకు వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఆకర్షణ సిద్ధాంతం గురించే చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు, అక్క మీరు ఈ వీడియోస్ వేరే వేరే మేనిఫెస్టేషన్వి చేయకుండా వేరే వెళ్ళిపోతున్నారు అని. వేరే టాపిక్లోకి నేను వెళ్ళట్లేదు. మీరు ఇన్నోసెంట్ అయితే, మీరు కైండ్ హార్టెడ్ అయితే, మీరు అబద్ధాలు చెప్పకుండా ఉన్నట్టయితే, మీ చీటర్స్ మ్యానిపులేటర్స్ కాకుండా అయితే, యూనివర్స్ని చీట్ చేయకుండా ఉంటే, మీరు ఎవరినూ చీట్ చేయట్లా, you are cheating the universe, you are cheating yourself only. So కొంతమంది వేరే వాళ్ళ ఆస్తిని కాజేయాలనుకుంటారు, మళ్ళీ నాకు సక్సెస్ రావట్లేదేంటి అని అనుకుంటారు, వేరే వాళ్ళ భూమిని హడపించాలనుకుంటారు, హడపనా చాతే భూమి, ల్యాండ్, ఆస్తి, ఇవన్నీ వేరే వాళ్ళకి కోరుకుంటారు కదా, వాళ్ళకి శిక్షలు ఉంటాయి. గరుడ పురాణం చదివితే మీకు దాంట్లో బాగా స్పష్టంగా తెలుస్తుంది మీరు ఏ ఏ పనులు చేస్తే ఏ శిక్ష పడుతుంది అని. అసలు నమ్మని వాళ్ళు చాలామంది ఉన్నారు, గరుడ పురాణంని నమ్మని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏముందిలే అనుకుంటారు. బట్ నేను చెప్పేది వినండి, మీకు ప్రూఫ్ లేకుండా ప్రూఫ్ చూపిస్తాను, డైరెక్ట్ ప్రూఫ్ దేనికి లేదు. అలాగే మీకు ఇంకా చాలా వీడియోస్ చేస్తాను, proof I will prove you.
మనం గుడ్డి వాళ్ళని చూస్తాం కదా, వాళ్ళు ఏం తప్పు చేశారండి? ఈ జన్మలో గుడ్డి వాళ్ళగా పుట్టారు. ఏ తప్పు చేశారండి వాళ్ళు కుంటి వాళ్ళగా పుట్టారు? సరే, మీరు నమ్మరు కదా, ఇప్పుడున్న గుడ్డి వాళ్ళంతా ఎవరు? ఇప్పుడున్న ఈ ప్రపంచంలో చాలామందిని చూస్తూ ఉంటాం కదా, కుంటి వాళ్ళు ఉంటారు, గుడ్డి వాళ్ళు ఉంటారు, మూగ వాళ్ళు ఉంటారు, మాట్లాడని వాళ్ళు. మనకి ఈ ప్రపంచం చూస్తే ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఎందుకున్నారు వాళ్ళు, ఏ కర్మలు చేశారో మనం అనుకుంటాం. పాపాలు చేశారు, ఏ పాపాలు చేశారో లే వాళ్ళకి అలాంటి కర్మ అని చెప్పేసి. ఆ కర్మ మనం చేస్తున్నాం లేదు చెక్ చేసుకోవడానికి కదా ఈ ప్రపంచం కనబడుతోంది మనకి. ఇలా కనబడుతుంది, నువ్వు నడుస్తున్నావు, రోడ్డు మీద వెళ్తున్నావు, ఎంతమందిని చూసి మనం లెసన్స్ నేర్చుకోవచ్చు, ఎంతమందిని చూసి మీరు ఎలా బ్రతకాలో నేర్చుకోవచ్చు కదా. సింపుల్, ఎవరూ నేర్పవసరం లేదు. జీవితం ఏంటి, ఆకర్షణ సిద్ధాంతం ఏం చెప్తుంది, ఈ ప్రపంచం యూనివర్స్ ఏం చెప్తుంది నాకు అని తెలుసుకోవడానికి మనకి ఎక్కువ బయట నుంచి ఏం నేర్చుకోనవసరం లేదు. మనం రోడ్డు మీద వెళ్తుంటే పావురాలు కనబడతాయి, కోతులు కనబడతాయి, గుడ్డి వాళ్ళు కనబడతారు, కుంటి వాళ్ళు కనబడతారు, నోరు లేని మూగ జంతువులు కూడా ఉంటాయి. నోరు లేనివి, నోరు లేని మనుషులే కాదు. ఎందుకు ఇవన్నీ ఉన్నాయి తెలుసుకుంటే మన జీవితం బాగా ఉంటుంది, మనం అర్థం చేసుకోగలం, బాగా డీప్గా అర్థం చేసుకోగలం. హరికథలను, సెయింట్స్ అంటే చూజన్ వన్స్ అంటే మంచి మాటలు చెప్పేవాళ్ళు, బ్రాహ్మణులను, భక్తి విషయాల్ని చెప్పేవాళ్ళు, ఎవరైనా చూజన్ వన్స్ అవ్వచ్చు. వాళ్ళని హేళన చేస్తే, వాళ్ళని ఫస్ట్ థింగ్ వినకుండా హేళన చేసిన వాళ్ళు చెవిటి వాళ్ళు అవుతారు. ఇంకా చాలా రకాల పాపాలు ఉంటాయండి. ఆ పాపాలకి ఏ ఏ శిక్షలు విధిస్తారో ఊరికే జస్ట్ నాలుగు చెప్తాను. అసలు వీడియో అబౌట్ not this. ఏంటి యూనివర్స్ ఎలా పనిచేస్తుంది అని చెప్పడానికి మాత్రమే నేను చెప్తున్నాను మీకు. అబద్ధాలు, గాసిప్స్ చెప్పే వాళ్ళు ఎలా పుడతారు? మూగవాళ్ళగా పుడతారు. వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనూ ఎఫెక్ట్ ఉంటుందండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, let suppose మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ జన్మలో మనకు త్రోట్ మాట్లాడేటప్పుడు మనకి చాలా ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. అది కాకుండా నరకం అనేది ఉంటుంది కదా. గరుడ పురాణం ప్రకారం నరకంలో మనం అనుభవిస్తాం అసలైన శిక్షలు. అక్కడ అనుభవించిన తర్వాత నెక్స్ట్ జన్మలో కూడా అనుభవిస్తాం. అదే ఎలా అంటే మూగవాడిగా పుడతాము. భగవంతుడినే వ్యతిరేకిస్తే ఎలా పుడతావు? మీ జననాంగ వ్యాధులతో బాధపడతావు. శివుణ్ణి వ్యతిరేకిస్తే జననాంగ వ్యాధులతో బాధపడతారు. అది ఎప్పుడు వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలో బాధపడతావు. ఈ జన్మలో డిసీజెస్ చూస్తావు, నరకంలో చూస్తావు. నెక్స్ట్ జన్మలో వివాహేతర సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఈ జన్మలో ఇలాంటివి చూస్తారు. వచ్చే జన్మలో నపుంసకులుగా పుడతారు. అంటే వాళ్ళు ఏం చేయలేరు.
సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక్క కర్మకి, కర్మ అంటే నాకు అంతా తెలుసు అనుకుంటారు చూసారా, ఈ యూనివర్స్లో నేనున్నా నాకు అన్నీ తెలిసిపోయినాయి అని వాళ్ళకి చెప్తున్నాను. అన్నీ మనకు తెలియవండి, అసలు మనకి చాలా చాలా తెలియవు యూనివర్స్ ఎలా వర్క్ చేస్తుంది. మనం అవన్నీ చూసి జాగ్రత్తగా పరిశీలించి బ్రతకాలి అంతే, నేర్చుకోవాలి lessons. Nobody will teach you, nobody will tell you. జీవితం ఒక్కటే ఉంది. <laughs> సో మనం చాలా జాగ్రత్తగా బిహేవింగ్ చేస్తూ బతకాలి. ఎలా పడితే అలా బతికేద్దామంటే చాలా కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. గుడ్డి వాళ్ళగా ఎవరు పుడతారు? అబద్ధాలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాళ్ళు. వాళ్ళకి ఐసైట్ ప్రాబ్లమ్స్ ఈ జన్మలోనే మొదలైపోతాయి. అదే కాకుండా చాలా డిసీజెస్ నరకంలో చాలా అనుభవించాల్సి వస్తుంది. తర్వాత నెక్స్ట్ జన్మలో గుడ్డివారిగానే పుడతారు. కుంటి వాళ్ళు ఎవరు? గోవుని తన్నేవాళ్ళు, బ్రాహ్మణుణ్ణి వెక్కిరించేవాళ్ళు, బ్రాహ్మణుణ్ణి హేళన చేస్తారు కదా, బ్రాహ్మణుని తన్నేవారు కూడా. బ్రాహ్మణుని తంతారు తెలుసా చాలామంది, ఏ పో అంటారు, తంతారు. అంటే బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుడు కాదు, the chosen ones ఎవరైనా కావచ్చు. ఈ యూనివర్స్ ప్రకారం చూజన్ వన్స్ అంటే ఎవరైనా ఈ ప్రపంచానికి హ్యూమనిటేరియన్ చాలా మంచి చేస్తూ ఉన్న వ్యక్తులను యూనివర్స్ దృష్టిలో ఎవరైతే మంచి మనసు కలవారు, ఇన్నోసెంటో, మంచి చేసే వాళ్ళని చూజన్ వన్స్ అంటారు. సో it's అంటే మనం ఈ ప్రపంచంలో చాలామందికి మంచి చేద్దాం అనుకున్న వాళ్ళని యూనివర్స్ గుర్తిస్తుంది. మిమ్మల్ని ఎప్పుడు గుర్తిస్తుంది యూనివర్స్ అంటే, అందరికీ ఎందుకు మంచి జరుగుతోంది, పెద్ద గొప్ప గొప్ప వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇలాంటి ఒక ఆలోచన కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళకి అంత ధనం, ఐశ్వర్యం, హోదా, సంపద కలిగి ఉన్నారు. వెంటనే వచ్చేసింది. అది కూడా చాలా కష్టం ఉంటుంది, కష్టపడే పైకి వచ్చారు. బట్ విదిన్ తేలిగ్గా వచ్చింది అనుకుంటాం, కానీ అది చాలా తొందరగా వచ్చింది. ఇది ఈ జన్మది కూడా కాదు. వాళ్ళు తెలుసుకున్న నాలెడ్జ్, వాళ్ళు పుట్టింది, వాళ్ళు చాలా బర్త్స్ ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి మనకి తెలియనివి. సో మనం అందుకనే యాంగ్షియస్ అవ్వకూడదు, దేన్ని జడ్జ్ చేయకూడదు తప్పుగా. మనకు తెలియని విషయాల్లో నార్మల్గానే ఉంటాం. బల్లి ఎలా ఉంటుంది? బల్లిలన్నీ చూస్తున్నాం కదా, బల్లి ఎలా పుట్టింది, బల్లి ఎవరు, బల్లి ఏం చేసింది అంటే, బల్లిగా ఎందుకు పుట్టింది అంటే చెప్పండి, బల్లి ఎందుకు పుట్టింది? <laughs> పరపురుషుడిపై కోరిక, పరాయి స్త్రీలపై కోరిక, ఇవన్నీ ఉంటాయి. కోతులుగాను పావురాలు గాను నేను విన్నాను ఏంటంటే కోతులు ఓకే బాగా పిల్లల్ని కనేస్తాయి. వెంటనే వెంటనే వెంట వెంటనే చాలామంది కావాలనుకున్న వాళ్ళకి వెంటనే కోతి జన్మ వస్తుంది. పావురాలు కూడా. నేను కిటికీలోంచి పావురాల్ని గమనించేదాన్ని ఇంట్లో ఉన్నప్పుడు. ఏంటి వాళ్ళ లైఫ్, నా లైఫ్, వాళ్ళని ఎవరు చూస్తున్నారు అసలు? ఆ కిటికీలోంచి ఇద్దరు గుట్రు గుట్రు చేసుకుంటున్నారు, ఏంటో నలుగురితో మాట్లాడుతున్నారు. మనమెంత, మనం కూడా ఆకాశంలో యూనివర్స్ ముందర మనం కూడా ఏంటి, మనమేంటి, మనం ఒక లెక్క. ఒక పావురాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు, అది ఎలా బతుకుతుంది, ఒక కాకి కానీ పావురం కానీ. సో మనమేంటి, అలాంటి నాలెడ్జ్, యాంగ్జైటీ వచ్చి మీలో అవేకనింగ్ వస్తుంది. ఎన్లైటన్మెంట్ అంటారు దాన్ని. ఎన్లైటన్మెంట్ అంటే పూర్తిగా ఎన్లైటన్మెంట్ కాదు, అంటే you are starting gaining anxious about to know the universe, then your enlightenment starts అవ్వబోతుంది, అవేకనింగ్ స్టార్ట్ అవ్వబోతుంది. అప్పుడు మీకు అలాంటి ఆలోచనలు వస్తాయి యూనివర్స్ గురించి. లేకపోతే అందరికీ తెలిసిన నాలెడ్జ్ కాదు కదా, అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. వాళ్ళకి తెలుసు అనుకునే వాళ్ళు అంతా నాకు తెలుసు అనుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. అంతా నాకు తెలుసు, కానీ అంతా నీకు తెలీదు, నీకు కాదు నాకు కాదు ఎవ్వరికీ తెలియదు. అలాంటి విషయాలు ఈ ప్రపంచంలో జరుగుతున్నాయి. లేకపోతే ఏంటండి, మనం ఎన్ని చూసినా అసలు వీటికి వాటికి సంబంధం ఎంత ఈజీగా సంబంధం ఉంది లేదనుకుంటాం మనం. గుడ్డివాడితోనూ కుంటివాడితో నీకు సంబంధం లేదా? ఎందుకు లేదు? నాకు కాకుండా ఎవరికి సంబంధం ఉంటుంది చెప్పండి? నేను ఇప్పుడు ఏం పనులు చేసినా దాన్ని బట్టే కదా నేను కూడా అదే అవుతాను. సో అవి మనం తెలుసుకోవాల్సింది. ఆడవారిని బాధ పెట్టేవాళ్ళు, దోచుకునేవాళ్ళు, హింస పెట్టేవాళ్ళు భయంకర రోగాలతో బాధపడతారండి ఈ జన్మలోను, నరకంలోను, నెక్స్ట్ జన్మలోను. నేను భయపెట్టడానికి ఈ వీడియో చేయడం లేదు. గరుడ పురాణంలో ప్రూఫ్స్ అన్నీ నేను పెడతా, మీరు ఇంకా భయపడిపోతారని ఇంకా నిజంగా నేను పెట్టడం లేదు. It's just a knowledge. అంటే ఒక లైఫ్ పట్ల మీరు ఎటువంటి అవగాహనని కలిగి ఉన్నారు, ఎలా ప్రవర్తించాలి, ఎలా బ్రతకాలి, మనం ఎంత కైండ్ హార్టెడ్తో ఉండాలి, ప్రపంచాని కోసం ఏదైనా చేయాలి, ఇతరుల కోసం మనం ఏమైనా చేయాలి అనే సందేశం ఇవ్వడానికే ఈ వీడియో. ఎవరైతే ఇతరుల సంపదలను ఆశిస్తారో, ధనం కానీ, భూమి కానీ, ల్యాండ్ కానీ, హౌస్ కానీ, థెఫ్ట్ అంటే దొంగలిస్తారు, వాళ్ళ ఇల్లు కోసమే కదా ఇప్పుడు జరిగేదంతా. ఏంటి, ఆస్తుల కోసం జరుగుతుంది. ఏం జరుగుతుంది ప్రపంచంలో చెప్పండి? ఆస్తుల కోసం, వాటి కోసం వీటం కొట్టుకోవడం, అత్త కోడళ్ళు విషయాలు, వాళ్ళు ఇది చేశారు, క్రైమ్స్ చేయడం, వాళ్ళని వీళ్ళని చంపుకోవడం, ఇవన్నీ కనబడుతూనే ఉన్నాయి కదండి. మళ్ళీ మనం అవన్నీ చేయాలా, అందులో దూరాలా, అవన్నీ చేయాలా? మన బతికేదో మనం బ్రతుక్కొని హ్యాపీగా, ఏ తప్పు మనపై లేకుండా మనం బ్రతకలేమా చెప్పండి? ఏదో ఒకటి సంపాదించుకుని వెళ్ళాలి. ఆ ధనం సంపాదించింది ఇప్పుడు మనం ఒకడి ఇల్లు కొట్టేస్తున్నాడని వాడి ఇల్లు నుంచి మన సంపాదన మనకు వచ్చింది మనీ, అది ఎన్నాళ్ళు ఉండదు. 2 డేస్ కూడా నీ దగ్గర ఉండదు. నీ రోగాలకే పోతుంది. నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోగాలు వస్తాయి. అలాంటి డిసీజెస్కి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది నేను ముందు నుంచి చెప్తానే ఉంటాను. ఎందుకంటే మనం ఈ నాలెడ్జ్ తెలుసుకోవాలా, మన హ్యాపీ మనీ కావాలని కోరుకోవాలి. కానీ అందరికీ తెలియంది ఏంటంటే ఏదో ధనం, ఏదో విధంగా ధనం సంపాదించేయాల, అది వేరే వాడిని మోసం చేసైనా వాడిని చంపైనా, అలాంటి ప్లాన్స్ వేస్తారు కదా. ఈ ప్రపంచంలో జరిగేదే అదే కదా. సో ఈ ప్రపంచంలో ఇలాంటి జరుగుతున్నప్పుడు అవన్నీ నార్మల్ అని మనం వేసుకుంటున్నాం, అందుకని మనం కూడా చేయగలుగుతున్నాం. So it's not normal. I want to tell you, నేను వరల్డ్కి తీసుకురావాల్సింది, ప్రపంచంలో చెప్పాల్సింది చాలా ఉందండి. ప్రపంచం అందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను సందేశం ఏంటంటే, చాలా వరకు అందరూ నార్మల్ తీసుకుంటారు కొన్ని విషయాలు. ఏది నార్మల్? తెల్ల జుట్టు రావడం నార్మల్, పళ్ళు ఇరిగిపోవడం నార్మల్, నార్మల్ కాదు, it's not normal. మోసాలు it's normal, అందరూ అబద్ధాలు ఆడుతున్నారు, it's not normal, you are abnormal, it's not normal. అయిపోయింది, నార్మల్ అయిపోయింది, నార్మల్గా అబద్ధం ఆడేస్తున్నారు, ఇంత ఈజీగా అబద్ధం ఆడేస్తారు చాలా తప్పు. ఇతరులపై ఈర్ష్య నార్మల్, ఇతరుల్ని ద్వేషించడం నార్మల్, నో నో. రైట్గా బతకపోయినా కొంత నాలెడ్జ్తో కొంతైనా మనం బతకగలుగుతాము మంచి జీవితాన్ని, అహంకారం లేని జీవితాన్ని, వేరే వాళ్ళ మీద అభాండాలు వేయకుండా, గాసిప్స్ చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా, ఈర్ష్య లేకుండా, ద్వేషం లేకుండా. కృష్ణుడు ఏం చెప్పాడు గీతలో? నువ్వు ఎదుటి వాళ్ళనికి నువ్వు ఏది ఇవ్వాలని ఆశిస్తున్నావో అది నువ్వు అవుతావు, నీకే తగులుతుంది. గీత భగవద్గీత కాదు, ఏదన్నా చెప్పేది అదేనండి. ఎక్కడైనా మీరు ఈ యూనివర్స్ మనకి చెప్పేది అదే. మూగజీవులు కనబడుతున్నారు, మూగ జంతువులు కనబడుతున్నారు. వాళ్ళు చీట్ చేస్తే ఏమవుతారు? Cheating it's normal. No, it's not normal. Cheating is normal? No, it's not normal. <laughs> అందరూ మోసం చేసేస్తే it's normal అనుకుంటున్నారు. బ్యాట్స్గా పుడతారు, గబ్బిలాలుగా పుడతారు. అది కాకుండా ఈ జన్మలో ఎఫెక్ట్ ఉంటుంది. నరకంలో ఎంత నరకం చూస్తున్నాం. కుంభీపాకం విన్నారా మీరు? తామేశ్వరం విన్నారా? తామేశ్వరం అనే శిక్ష పడుతుంది, కుంభీపాకం అనే శిక్ష పడుతుంది నరకంలో. నరకం నమ్మే వాళ్ళు లేరండి, నమ్మరు చాలామంది నరకంని. అయితే ఇతరుల సంపదలను ఆశిస్తారో వాళ్ళకి ఎట్లా అంటే తామిశ్రం అంటే ఏం చేస్తారంటే చాలా పెద్ద శిక్ష అది. ద్వేషించడం నార్మల్, నో నో. ఇతరుల్ని హింసించడం నార్మల్ కాదు. ఇతరుల్ని చీట్ చేయడం, మోసం చేయడం నార్మల్ అనుకుంటాం. No, it's not normal. తెలుసుకోవాలి అది మనం. It's not at all normal. చాలామంది గరుడ పురాణం నమ్మరు, నరకం నమ్మరు, బట్ this is fact. నమ్మినా ఎవరు నమ్మకపోయినా this is fact అండి. ఎందుకంటే మనకు ఇన్ని సాక్ష్యాలు కనబడుతున్నాయి. మూగ జంతువులు ఉన్నారు కదా, మూగ వాళ్ళు ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. ఎంత మనం నెగటివిటీ చూస్తున్నాము బయట, ఎంత ప్రపంచంలో ఎన్ని క్రిమినల్ యాక్ట్స్ జరుగుతున్నాయి, పెద్ద తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళే కాకుండా చాలా చిన్న చిన్న పిల్లలు, మన కళ్ళెదుట మనం చూస్తున్నా సరే మనం నమ్మకపోతే ఎలాగండి చెప్పండి. మనం నమ్మాలా, అవన్నీ నమ్మాలి. సో నమ్మండి. తక్కువ స్థాయి వ్యక్తులతో మనం ఫ్రెండ్షిప్ చేస్తే మనకేమవుతుంది తెలుసా? తిరగకుండానే మనము తక్కువ స్థాయికి వెళ్ళిపోతామట. నిజం. అంటే మనం అలాంటి క్రిమినల్ యాక్టివిటీస్లో పాల్గొని వాళ్ళతో చేరి చేస్తే, చెడు జరిగితే మనము పతనం అయిపోతామన్నమాట. అంతేకాకుండా ఆడవాళ్ళని ఈ చిన్న చిన్న పిల్లలతోటి, అసలు చాలా చిన్న పిల్లల్ని తల్లికి దూరం చేయడం అదంత పెద్ద శిక్ష. అసలు భార్య సంపద మీద ఆధారపడడం, సంపద మీద బతకడం, కుంటివాడిగా పుడతాడు, కుంటివాడైపోతాడు. వచ్చే జన్మలో ఈ జన్మలో జరగాల్సింది జరిగితే నరకంలో పడాల్సింది పడతాడు. భార్యని వదిలేయడం, భార్యని చంపేయడం, వేటగాడిచే చంపబడతాడు వచ్చే జన్మలో. మరి ఈ జన్మలో చూడండి నరకంలో ఎంత పడాల్సి వస్తుంది. తర్వాత క్రూర కార్యాలు చేయడం అంటే చాలా క్రిమినల్ యాక్ట్స్ అనమాట. చాలా అసలు వెరీ బ్యాడ్ డీడ్స్. పుల్ని చూస్తాం, చాలామంది చిన్నగా ఉంటారు, కొంతమంది పెద్ద పెద్ద సైజులో ఉంటారు, కొంతమంది ఇవన్నీ కూడా వాళ్ళందరూ ఎవరు, ఎందుకు పుట్టారు, ఎందుకు అలా ఉన్నారు మన కళ్ళ ముందు మనం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకొని బ్రతకాలి. నాకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది అసలు ఈ ప్రపంచంలో జరిగే దాన్ని ఏమంటారు, కొన్ని కొన్ని అవంతరాలు అచానక్గా జరిగి ఉంటాయి కదా, అవంటే నాకు చాలా భయం అండి. వాటిని తప్పించుకునేది అలాగా అనేది నేను నాతో కనెక్ట్ అయితే నేను చెప్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసి share the video as much as you can. అందరికీ తెలియాలి, నేను కోరుకునేది మొత్తం వరల్డ్ తెలియాలి. మీరు ఈ వీడియోని ఎంత షేర్ చేయండి కదా, నచ్చిందంటే ఈ వీడియోని ఎంత షేర్ చేయండి కదా, గ్లోబల్ అయిపోవాలి, వరల్డ్ మొత్తం తెలియాలి, అందరూ మారాలి. తెలుగు వాళ్ళందరూ ఉన్నారు కదా, ప్రపంచం మొత్తంలో ఉన్నారు, కొంతమందికైనా తెలియాలి యూనివర్స్ ఎలా వర్క్ చేస్తుంది. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, మీరు కూడా నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. Subscribe my channel, share the video. Thank you, thank you, thank you. Like చేయండి తప్పకుండా.
Like చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you universe, thank you, thank you, thank you so much for watching my video. Thank you, thank you all, thank you for watching my video. ఇంతసేపు నా వీడియోని చూసినందుకు thank you, thank you, thank you, thank you so much universe. Thank you, thank you universe, thank you, thank you.